అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్పర్యమాం శన్నో ఇంద్రబృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రాహ్మణే నమస్తే వాయుః త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
త్వామేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
కృతం వదిష్యామి
కృతం వదిష్యామి.
సత్యం వదిష్యామి
సత్యం వదిష్యామి.
తన్మా అవతు
తన్మావతు.
తద్వక్తారమవతు
తద్వక్తారమవతు.
అవతు అవతు మాం అవతు వక్తారం.
అవతు. అవతు మాం. అవతు వక్తారం.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త జనో సుఖినో భవంతు.
లోకా సమస్త జన సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
నువ్వు ఏ మార్గాన్ని అన్వేషించో బయటకు వచ్చేస్తున్నావు. లోపలికి వెళ్ళే మార్గం yogam. yogam అంటే కలయిక. ఇది మనం చెప్పడం కాదు, ఆరులే ఇది కాదు ఇది, ఇది కాదు ఇదే, నేతి నేతి వాక్యముల చేత ఇది అని చెప్పారు. ఒక రూపాయి ఉందంటే దానికి పైసలు ఎన్ని,
2,
పావలాలు ఎన్ని, అర్ధలు ఎన్ని?
4, 2.
నా దగ్గర 99 పైసలు ఉన్నాయి. రూపాయి అవుతుంది.
అవును, సైజు తక్కువ.
నీ దగ్గర 80 పైసలు ఉన్నాయి, నీ దగ్గర 70 పైసలు ఉన్నాయి, నీ దగ్గర 90 పైసలు ఉన్నాయి.
తక్కువ సైజు తక్కువ, 99 పైసలు.
100 పైసలు అయితేనే రూపాయి అవుతుంది. నాది 4 పావలాలు అయితేనే రూపాయి అవుతుంది, ఇది 2 అర్ధలు అయితేనే రూపాయి అవుతుంది.
రెండు
జీవుడికి అవస్థలు ఎన్ని? 4. ఇప్పుడు ఎన్ని అవస్థలు సంచారం చేస్తున్నాడు? జాగృతిలో కంటిలో ఉంటున్నాడు, స్వప్నంలో కంఠంలో ఉంటున్నాడు, నిద్రలో హృదయంలోకి వచ్చేస్తున్నాడు. ఈ మూడు అవస్థలు తీసుకెళ్ళి 4 పావులా కలపాలి. 4 పావులాలు రూపాయి అవుతుంది, కానీ 3 పావులాలు రూపాయి కాదు. ఆ పావులా వచ్చి 3 పావులాలు కలిపితేనే అది రూపాయి అవుతుంది. అలాగనే 4 అవస్థలు జీవుడికి. 4 అవస్థల గురించి ఎవరికీ తెలియదు. పుస్తకాలు చదవడం, పూజలు చేయడం, అక్కడికి వెళ్ళడం, ఇక్కడికి వెళ్ళడం, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాలం పుట్టుకుని మింగేది. కాలకంఠాయన మహానారు ఈశ్వరుడికి. కాలాన్ని కంఠంలో పెట్టుకున్నవాడు ఒక ఈశ్వరుడే. యోగి పెట్టుకోగలడు బుద్ధివంతుడైతే. ఎందుకంటే వాడు ఈ తిథులు, వారాలు, నక్షత్రాలు, జాతి, మతము, కులము వాడికి ఉండవు. పెద్ద చిన్న, వయోభేదం, లింగభేదం ఉండకూడదు యోగికి. ఇవన్నీ భేదబుద్ధులు. అలా కంఠాన్ని కాలంలో పెట్టుకున్నవాడు ఒక యోగి మాత్రమే. మంచి ముహూర్తం రావాలా, కార్తీక మాసం రావాలా, అప్పుడు దగ్గర అవుద్దే. అత్యంత సన్నిహితం మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహం అన్నారు. ధర్మశబ్దానికి జ్ఞానాన్ని ఆర్జించని అర్థం. ధర్మశబ్దానికి నీకున్నది 10 మందితో పంచుకో, ఏముంటుంది? ఈశ్వరుడు ఇచ్చాడు. కూతురు పుల్ల మనం తీసుకురాలేదు, కూతురు పుల్ల పట్టుకుపోము. ఈ లోపల మనం ఏం చేస్తామంటే కాలాన్ని వ్యర్థం చేసేస్తున్నాం, అనవసరంగా కాలయాపన. అర్థమైంది కదా? కొంతమంది తిరుగుతుంటారు ఎక్కువ, కొంతమంది ఎక్కువ పుస్తకాలు చదువుతుంటారు, కొంతమంది ఎక్కువ పూజలు చేస్తుంటారు, కొంతమంది అక్కడ కాదంటారు, ఇక్కడ అంటారు, ఉత్తరాది అంటారు, దక్షిణాది అంటారు. బయట తిరిగి వస్తువు ఎక్కడ ఉందో అక్కడ ఎత్తితే దొరుకుతుంది, వస్తువు ఒక దగ్గర వదిలేసి ఇంకో దగ్గర ఎత్తితే దొరుకుతుంది.
వస్తువు ఎక్కడ ఉంది?
సుడి మానేసి సొరకొక దగ్గర పెడితే ఏటవుద్ది? అదొకటి ఇదొకటి రెండు తయారవుతాయి. సుడి పోదు, మళ్ళీ సొరకాయలు తయారవుతాయి.
ఇప్పుడు పోదు, మరి కూడా ఎక్స్ట్రా అవుతుంది, మరి కూడా ఎక్స్ట్రా.
అలాగే మనకు కూడా కాలం ఖర్చు అయిపోతుంది. చాలామంది తిరుగుతుంటారు, మన విద్యార్థులు కూడా తిరుగుతుంటారు.
ఎందుకో తిరగడం
ఇప్పుడు బడగరు వెళ్తారు, బడగరలో స్వామి ఉన్నారు, ఇక్కడ లేరా?
ఎందుకు లేదు.
ఈ vidya ఎవరు చెప్పారు?
స్వామి చెప్పారు, స్వామి చెప్పారు.
స్వామి చెప్పారు. ఆ స్వామి ఆ స్వామి చెప్పారు, ఆ స్వామి నాకు నేను మీకు చెప్తాను.
ఎక్కడే ఒక దగ్గర
బుద్ధిగా కూర్చొని సాధన చేస్తే ముందుకు వెళ్ళిపోతాం. అర్థమైంది? మరి ఇప్పుడు నేను ముందుకు రావడానికి కారణం ఏంటి? కూర్చొని సాధన చేయబెట్ట. బడగరలో స్వామి ఉన్నారా? సర్వత్రా ఉన్నారు స్వామి. ఒకసారి వెళ్ళి రెండుసార్లు వెళ్ళి స్వామిని చూసుకోవచ్చు, ఆశ్రమాన్ని చూడవచ్చు, తప్పులేదు.
దర్శించిన వారికి
కానీ బుద్ధిగా కూర్చొని yogam చేయొచ్చుగా. మరి అందుకే నా శిష్యులు అందరూ పిచ్చోలా తిరుగుతానని ఆడు అన్నాడు. ఆడు పిచ్చోడు, ఈ తిరిగిన పిచ్చోలే.
సాయంత్రం బాబు ఇది కూకునేది ఇదే,
అది అది కూకునేది కాబట్టి కూర్చోవాలా, కూర్చోనివ్వదు కాబట్టి కూర్చోవాలా.
కూకునేది కూకునేది ఇదే. చాలా
నువ్వు బుద్ధిని నిగ్రహించుకుని కూర్చోవాలి.
భ్రమ కల్పిస్తుంది, భ్రమ కల్పిస్తుంది.
అదే బ్రహ్మమూలం ఇదం జగత్. జగత్ అంటే భ్రమే, నేను దున్నట్టు రజ్జు సర్ప భ్రాంతి అని శంకరాచార్యులు ఒక కొటేషన్లో సర్వం చెప్పాడు.
ఇంద్రియ వ్యాపారం అనేది సాగదు స్వామికి, వ్యాపారం జరుగుతూ ఉంటుంది,
లాగుతుంటుంది ప్రతి ఒక్కరిని, పండితుడిని పామరుణ్ణి అందరినీ నా మాయ నా వలంలో వేసుకుంటుంది, నా మాయని ఎవరు దాటలేడని అన్నారు.
వెంటాడుతుంది. అది కరెక్ట్. అది
ఇటు నుండి వెళ్ళడమట, మళ్ళీ అటు నుండి రావడమట. ఒక రోజు వెళ్తున్నారు, ఒకడు పూట వస్తారు, మళ్ళీ వస్తారు. sivananda దొరుకుతుందా? అవిద్య దొరుకుతుందే? ఏంటో ఇదంతా పిచ్చి. బ్రహ్మమూలం ఇదం జగత్ అన్నారు, సరిపోయింది. నువ్వు ఎక్కడికో పోకు, నువ్వు ఉన్న చోట్ల నువ్వు ఉండు. నీకు అంత అర్హత కూడా లేదు, ఎందుకంటే చుట్టూ వలయం వేసుకున్నావు, ఆ వలయంలో దాటాలా?
మీరు ఒకటి చెప్పారు కొటేషన్, రాక్షసులు దేవతలు దీన్ని తెరిచారు కదా, ఇది నాడినది ఇనుముక, ఇది మంత్రగిరి పడతారు దీన్ని.
అది శరీరమే మంత్రస్వరూపం.
అదే
ఈ ప్రాణ శరీరం మంత్ర అని శ్లోకం కూడా అందులో దాంట్లో వస్తుంది.
అదే చూశాను. అదే ఇదే మీరు చెప్పారు, ఇది అదే
క్షీర సముద్రం ఇది, వాసుకన్న సర్పం మన ప్రాణం. ఉమా సహస్రనామంలో కావ్యగంట వశిష్ఠముని రాశాడు.
అదే అది కనిపించిందా అనుభవం దొరికింది నాకు ఒకసారి.
అనుభూతియే కానీ కనిపించేది ఏం లేదు, చెప్పడానికి ఏం లేదు.
అదే మీరు అనేదానికి చెప్పిన దానికి మనం ప్రయత్నం చేస్తే
ప్రయత్నం చేస్తే బహుజన్మలు పడుతుంది అన్నాడు. నువ్వు ప్రయత్నం చేసినా బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ.
అదే
అర్జున, ఇలాంటి వాడు దుర్లభుడు. బహుజన్మలు ఎత్తి ఎత్తి చెయ్యాలట.
అంతే మరి.
మరి ఇలాగొచ్చాం గురువుగారికి వంక దండాలు పెట్టాను, ఏను ఆయన మొఖాన్ని కొట్టినా, పళ్ళు కానిచ్చాను, అంతే దొరికేంత చెప్పండి. నీకు కొండపేట తెలుసు కదా, రామంగారు తెలుసును కదా, ఆయన నా గురువు తెలుసా. ఉన్న చోట్లోనే బాగుపడ్డాడు. ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి వెళ్ళి పంచభూతాలు, గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు. కాకపోతే ఒక ప్రదేశం సుందరంగా ఉంటుంది, ఒక ప్రదేశం రాళ్ళు రప్పలతో ఉంటుంది, ఒక ప్రదేశం స్థావరాలతో ఉంటుంది, అనేక విధాలుగా ఉంటుంది పంచభూతాల్లో. రంగుల ప్రపంచం ఏడు చూస్తావు చెప్పు? ఒకసారి వీళ్ళు రంగులు రాసినట్టు ప్రపంచం మార్పు చెందేదే. అది మాయలో పుట్టింది, మాయలోనే పెరుగుతుంది, మాయలోనే మళ్ళీ అయిపోతుంది. అదంతా మాయే. యదృశ్యం తన్నశ్యం. ఏదైతే నువ్వు ఈ కంటితో చూస్తున్నావు అదంతా నశిస్తుంది కాలగర్భంలో. దాన్ని ఏం చూస్తావా పిచ్చిగానే? పాపం వెళ్తున్నారు, బస్సు తిరగబడిపోయిందండి, వాళ్ళు అందరూ చచ్చిపోయినారండి, బస్సు కనిపించలేదండి. మన సిద్ధ విద్యార్థి వాడు ఎంత గొప్పవాడు తెలుసా? 16 ఏళ్ళ నుండి మన విద్యార్థి ఇప్పుడు sivananda, అంటే ఐపురం ఏదో అన్నారు, వెంకటాపురం, అప్పాపురం.
అప్పాపురం.
మంచి కుర్రాడు. వచ్చాడు, మాట్లాడాడు కాదు, అలాగే వినుడు. విని మాతోటి 2006లో వచ్చినాడు, సన్యసించి జ్యోతిర్మఠంలో ఉండిపోయినాడు, తపస్సు చేశాడు, చక్కగా ఉండేవాడు. అటు తిరిగి తిరిగి కాలు ఎరగొట్టుకున్నాడు.
అలా ఉంటుంది.
ఏంటి ఇలాగే
వచ్చేయండి.
వచ్చాడా ఏంటి?
కాలు విరిగిపోయింది.
కాలేజీ
మధ్య రోడ్డు మధ్యలో పడుకున్నాడు. పడుకొని మంచు పడుతుంది, తెల్లవారుజామున లేచి ఆవరల నుండి వాడు ఒడ్డుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రోడ్డు ఇప్పుడు లారీ ఒకటి గుద్దించాడు, కుడికాలు విరిగిపోయింది.
ఈ నల్లని వస్త్రాలు వేసుకుంటారు కదా ఈయన, అలా కనిపించవు. ఈ నల్లని వస్త్రాలు వేసుకుంటారు ఒకటి కదా ఈయన, బ్లాక్ డ్రెస్ వేస్తారు కదా ఈయన, అలా కనిపించిపోయి ఉంటుందండి వాళ్ళకి కూడా అనుకుంటా.
అది బ్లాక్ డ్రెస్ అయిపోయింది.
అవునవును, ఆ గురువు గారు ఉండమన్నారు, బాగు చేయించారు, పాపం అన్నీ చేశారు. నా ఆశ్రమంలో ఉండు, ₹1 కోటి ఆశ్రమిస్తామన్నారు. ఆడి బిసాదేటి ₹1 కోటి ఆశ్రమం, కోట్లు కొద్ది ఆశ్రమం. ఆ విద్య ఎంత గొప్పదో.
అది విద్య ప్రభావం.
నాకు వద్దు అన్నాడు, బాగుంది, జ్ఞానం ఉంది, వైరాగ్యం ఉంది, తప్పుకున్నాడు.
అమ్మా
ఈ ఆశ్రమం కూడా పెద్ద సంసారం, మా దీంతో పడి మాకు ఇది పెద్ద సంసారం.
ఫోన్ చేస్తున్నా.
ఆశ్రమాలు కొంతమంది పెట్టరు.
అందుకే అమ్మగారు అన్నారు, నాయనే మీ గురువు ఇద్దరు పిల్లలు సంపాదించినాకరా, ఎందుకు వచ్చి కూకోనరా, లోకమంతా తెచ్చి కూడి పెడతారు, ఒళ్ళు పెడతారు అమ్మ, వండి పెట్టలేకపోతాను అనగా అమ్మగారు.
అంతే పెద్ద సంసారం.
ఇద్దరు పిల్లలు సంపాదన పాకేసుకున్న గురువు
ఇప్పుడు ఇద్దరు పిల్లలు భార్య భర్త ఉంటే అలా వండుకోలేరు. అలాంటిది ఇది ఏంటి, ఎప్పుడు వాడు వస్తాడో తెలియదు. అంతే
అది ఎలా సత్యం జరుగుతుందంటే మీ గురువుని తీసుకువెళ్తాం అమ్మ, మీ గురువు ఇంటికి తీసుకువెళ్తాం అదే చెప్పు.
తీసిపో ప్లాన్ వేసింది కదా, ఆ మాట వచ్చింది.
ఇసుకేది అప్పుడు
మరి అంతే కదా, చేయలేనప్పుడు భారం అనిపిస్తుంది,
ధర్మం అదే. ఇంటి అందరూ కూకున్నారు, అక్కడ దెబ్బలు తెలిసి నాకు ఇబ్బంది ఇది.
చేయలేరు. ఈ లాహిరి మహాశయులు ఎంత గొప్పవారు, షిరిడి బాబా గారు ఎంతమంది సిద్ధి పురుషులు, వాళ్ళ ఆశ్రమాలే పెట్టలేదా? అర్థమైందే? ఆశ్రమం అంటే పెద్ద సంసారం. ఆనాడు భగవంతుడు అనుగ్రహం ఉంటే నడుస్తాయి, లేకపోతే అనేక రకాల మనుషులు చేరుతారు. దానిలో పెట్టేవాళ్ళు ఉంటారు, దానిలో తీద్దామని ఉంటారు, దాంట్లో తగాదాలు పెడదామని ఉంటారు. అర్థమైంది కదా? ఒక ఆయన అయితే ఇక్కడ రూమ్ కట్టాడు, గురువుగారు ఇల్లు అమ్మి అతను కొంటారు వాళ్ళు అన్నాడు. పోనీ అనుకున్నాడు. నాకు నవ్వు వచ్చి పైకి నవ్వక చెప్పండి ఏటేటి ఎంత అవుద్దని రాస్తాను అన్నాడు. షావుకారు నేను ఎవడు కట్టమన్నా, నేను కట్టమన్నా, నేను కట్టమంటే మీకు ఇచ్చి తీసుకోండి డబ్బులు ఇచ్చానండి బాబు, అవి నాకెందుకని, నాకుంది మూడు మూడు శరీరం,
మన ఆశ్రమం కట్టిందా?
ఆ పుట్టుగా అప్పుడు ఉండే గదిలో, పుట్టు గదిలో ఉండే అప్పుడు.
ఎక్కడ దాచుకుంది లేదు.
అవునా అమ్మేస్తుంటుందా?
అమ్మేతను మీ తమ్ముడు కొంతరేడు, మీ చిన్నాడు కూడా అంటే ఆశ్రమంలో ఇలా పెట్టడానికి ఏంటి
సంగతి చెప్పండి.
వ్యాపారం మళ్ళీ వ్యాపారం అదే,
ఏమండి
మరి ఎందుకు కట్టాలి?
వ్యాపారం
చూడండి, మీకు పెట్టాను అవసరం మీకు
నేను ఒకటి కట్టమన్నాడు, నేను కట్టేసి వాడు.
ఎక్కడో కట్టుకొని అమ్ముకుందా పోంది, ఇక్కడ ఆశ్రమం కట్టుకొని అమ్ముకుందా, మన ఆశ్రమం కట్టుకుని అమ్ముతున్నా
మీకు పెట్టాను, మెయిల్ పెట్టాను కదా నేను, దాంట్లో ప్రాబ్లం లేదా?
అది వ్యాపారం ఇది ఆశ్రమం అంటే గురుగారు
అందుకే అది తిప్పుతుంటుంది మాయ.
అందులో
కొంతకుండా
మాయ.
గ్లాసు టీలు నెట్ అన్నీ ఉన్నాయి కదా.
అదే నా మాయ, దైవీయేసు గుణమయి మమ మాయ దురత్యయ.
అవే ఎంటర్ చేస్తాం, ఇంకేం ఎంటర్ చేస్తాం?
ఒకడు పుస్తకాలతో ఆగుతాడు, ఒకడు తిరుగుడితో ఆగుతాడు, ఒకడు చెప్పుకోవడంతో ఆగుతాడు.
వేబుల్ నెంబర్లు, నెక్స్ట్ ఏంటి బి నెంబర్లు అన్నీ ఎంటర్ చేస్తాం.
ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలోంచి ప్రయత్నం చేస్తారు. ఎవడు కూడా కాసేపు నిశ్చలంగా కూర్చొని మనస్సు లేని స్థితిలో yogam చేయడం అన్నది లేకుండా పోతుంది.
లేదా బండి
ముహూర్తమపి యోగేసి, ముహూర్తం అంటే ఎంతసేపు?
ఆ ఏడుతో అంటున్నాడు.
కన్ను మూసి కన్ను తెరిచినంతసేపు యోగి ఎస్సే yogam యందు ఇచ్చ కలిగి, యోగి ఇచ్చే అంటే ఇచ్చ అంటే కోరిక కలిగి, నాసాగ్రే మనసా సహా. నాసాగ్రం అంటే ఇక్కడ చూపిస్తున్నారు పండితులు. కిందకు చూస్తే నీకేటి కనిపిస్తుంది? ముక్కు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నది శివ. నాసాగ్రే మనసా సహా, మనసుతో సహా అన్నారు. అంటే మనసును అటు ఇటు పోకుండా పెట్టుకోమన్నారు. తస్య జన్మ శతార్జితం పాపం వినశ్యతే. వాడి జన్మ వందలాది జన్మల నుండి చేసిన పాపాలన్నీ కూడా భస్మీపటనం అయిపోతాయి అని అన్నారు. మనస్సు సహా అన్నారు అక్కడ. బాగా గుర్తించండి, మనసు లేని స్థితిలో చెయ్యాలి yogam, అప్పుడు నీకు అమనస్క స్థితి వస్తుంది. మనసా సహా అంటే మనసు కూర్చున్నాము, మరి ఏమైంది, ఆడు వచ్చాడు లేడా, ఈ ఉండరా లేదా అని అనుకుంటే మరి మనసు సహా ఎక్కడైతే మనసు అక్కడ తిరుగుతుంది. నేను ఇక్కడ మరి మనిషి ప్రెజెంటేషను మైండ్ ఆబ్సెంట్, ఏంటి లాభం?
అక్కడ సెన్సిటివ్ ఉంటుంది, అక్కడ సెన్సిటివ్ మనసు కదా.
అదే నడుస్తుంది మరి అంతే. నడ్డం అందరికీ అదే నడుస్తుంది.
ఇప్పుడు అందరికీ ఎవరిని విమర్శించడం కాదు, నీకైనా నాకైనా ఇదే కథ.
అదే కదా.
ఈ కథని బహుజన్మలు పడుతుందని అంటాడు అతను. ఇలాగైనా మనస్సు నిలబెట్టడానికి మనం ఏదో ఒక ఆలంబనం పెట్టారు, కానీ ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
అందాక ఏదో ఒక ఉపాధి, పైన
ఎందుకంటే వాయువును పట్టుకుంటే మనసు కుదురుతుంది, మనసు కుదిరితే వాయువు కుదురుతుంది. మను కుదిరినా కను కుదురును, కను కుదిరినా మను కుదురును, కను చెదిరిన మను చెదురును, మను చెదిరిన కను చెదురును. వేమన్న వాళ్ళు ఎటువంటి బిట్టులు చెప్పారో అది
ఏదైనా
అంతా వాయువే దీనికి.
ఎవరికి అర్థమవుద్ది? కన్ను ఎప్పుడైతే చూసినా అయిపోయింది, మనసు దాంతో పారిపోయింది.
దానికి వెళ్ళిపోయింది, పని వెళ్ళిపోయింది, అక్కడ వెళ్ళిపోయింది.
కన్ను కుదిరింది, మనసు కుదురుతుంది.
మనసు అవుతుంది, మనసు
మను కుదిరినా కను కుదురును. అందుకు అంతర్కేచరి దృష్టిని పెట్టారు కృష్ణుడు. కను చెదిరిన మను చెదురును, మను చెదిరిన కను చెదురును, దృష్టి చెదురుతుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది.
ప్రసరణ అంతా వాయు ద్వారా అండి.
అంతా సృష్టి సగం శక్తిని ఆక్రమించుకున్నది పంచభూతాల్లో వాయువు. ఈరోజు నీకు ఫ్లైటు, ర్యాకెట్ ప్రయోగం, విమానయానం అన్నీ కూడా ఎయిర్ లేకపోతే నడుస్తాయా?
అదే ఇంపార్టెంట్.
చెప్పు. ఎయిర్ లేకపోతే పీనుగు పెంటలై ఉంటుంది సృష్టి. అందుకు ప్రాణోహి విష్ణు. ఒరేది ఆన్ చేసేవేటే, ప్రాణోహి రుద్ర, సర్వం ప్రాణమయం జగత్తు, విష్ణు మలయాళం. ఈ జగత్తంతా ప్రాణమే. ప్రాణం లేకపోతే పీనుగు పెంటలై ఉంటుంది. ఆ చెట్లో ప్రాణం లేకపోతే టెంకాయలు, కొమ్మలు, రెమ్మలు, ఆకులు, అలవలు, పళ్ళు, కాయలు వస్తాయట.
అంత ఇది అంత నిగ్రహించుకుంటుంది.
నీలో ప్రాణం లేకపోతే ఏమవుతున్నావు?
ఇక్కడ ఉండే మళ్ళీ పని అయిపోయి ఇంకేటి గాలి ఎవరికి ఎవరికి ఎవరికి
నాలో ప్రాణం లేకపోతే అయిపోయే పని. మరి ఏటా ప్రాణం అని ఒక్కడు స్వామి ఏమని చెప్తున్నారో, భార్య మరణం చూపించారు. పుట్టినదంతా నాటకం. ఆయన మహాసిద్ధి పురుషుడు. భార్య పోవడం ఏంటి, ఆవిడ రమ్మండం ఏంటి, కూర్చోవడం ఏంటి, ఇలా వదిలేయడం ఏంటి, ఈ వదిలిపోయింది ఏంటని అనేసి రీసెర్చ్ చేయడం ఏంటి?
మన్నేటలకి తెలియపరచడం ఇంకా చూపించడానికి చూపించింది మనకి ఆ జ్ఞానం కూడా లేదు.
మరి అది మనకు చూపించడం కొరకు ఈ సీన్ చూపించాడు ఆయన. ఆ సీన్ ఎందుకు చూపించాడంటే, ఇలా ఎప్పుడైనా నువ్వు పోతావరా ఆయన పోయినట్టు, ఆ పోకముందు ఇదేదో తెలుసుకోరా అని ఆయన అవన్నీ ఉద్యోగం సద్యోగం వదిలేసి వెళ్ళిపోయినాడు. కేరళ వదిలి తమిళనాడు అరణ్యానికి వెళ్ళాడు. అది ఏంటి మనం ఏంటి చేస్తాం మరి, ఆయన ఏటి అర్థమైంది మనకి?
అంచేత పొరపడకుండా ఉండండి. సిద్ధ విద్యార్థులు అన్నవారు ఎవరి మాట వినకూడదు. Don't depend on others. ఇతరుల మీద ఆధారపడకండి. కడకు నా మీద గురువుగారు ఏదో ఉద్ధరించేస్తారు మేము మీరు అనుకోకండి. Our mind is గురువు. మీ మనస్సే మీ గురువు. ఏంటంటే నిమిత్త మాత్రే భవ సవ్యసాచి అని ఆయనే చెప్పాడు. నిమిత్తానికి ఉండి యుద్ధం చేసినట్టు నటించు అర్జున, అంత నాలో జరుగుతుందని అన్నాడు. అంత స్వామి జరిపించుకుంటున్నాడు. ఇక్కడ గురువు అని అనిపించుకుంటున్నాడు, అక్కడ శిష్యుడు అని అనిపించుకుంటున్నాడు. అది తనే, ఇది తనే, రెండు తానే. అందుకు ఆత్మ నమస్కారం అనేటప్పుడు ఒకరికొకరు సమానత్వం చూపిస్తుంది. ఏ సాంప్రదాయంలో లేదు ఈ నమస్కారం. బాగా అర్థం చేసుకోండి. సిద్ధ సాంప్రదాయం ఒక్కదాంట్లోనే ఉంది. 3 సార్లు యోగం చేస్తూ నీవు నేను ఆత్మ నమస్కారం చేస్తాను. ఇది గురువు. గురువు అంటే నీ మనసే గురువు. నచ్చితేనే ద్వైతంగా నా దగ్గరికి వచ్చావు. అక్కడ మనస్సు యాక్సెప్ట్ చేయకపోతే నా దగ్గరికి నువ్వెందుకు వస్తావు? ముందు మనస్సు గురువు. స్వామి అదే చెప్పారు, నీ మనస్సే నీ గురువు. ఉపదేశం ఒకరికొకరు చేసుకోవచ్చు ఉపదేశం పొందిన తర్వాత. అర్థమైందా? స్వామి చెప్పారు, రాశారు. కానీ అలా కొంతమంది తయారవుతారు. చెయ్యొచ్చు. నువ్వు దానం చేయడానికి బయలుదేరినావు, నీ జేబు ఖాళీగా ఉంటే నువ్వే చేస్తావు? నీ జేబులో నిండా డబ్బు ఉంచుకో, పర్స నిండా చేస్తూ ఉండు. నీకు నీవు ఉంచుకొని తర్వాత మరి దానం చేసుకో. అది ఏది లేకుండా నీ దగ్గర రూపాయి 2 రూపాయలు ఉంటే దానం చేసేది నువ్వే, నువ్వు ముష్టెత్తుకోవాలా? అలా తయారవుతున్నారు చాలామంది. ఏం చెప్తాం? గురువు నన్ను భావన వద్దని చెప్పేశారు స్వామి. నువ్వు ఉపదేశం ఇస్తావో, నువ్వు ఎంత ఉన్నా నువ్వు గురువు నన్ను భావన వద్దు. నేను గురువు, నువ్వు శిష్యుడు అనేటప్పుడు నేనేమయ్యాను? నీకంటే నాకంటే నువ్వు భిన్నంగా ఉన్నావు, నీకంటే నేను భిన్నంగా ఉన్నాను. అప్పుడు గురు శిష్యులు గురుతో ఒకటి ఎక్కడయింది?
మీకు వచ్చాను ఒకసారి చెక్ చేయండి ఒకసారి.
గురువు శిష్యుడు అగును, శిష్యుడు గురువు అగును, గురు శిష్యులు గురుతో ఒకటి అగును అన్నారు.
నేను ఆశ్రమంకి వచ్చాను, చెక్ చేయండి.
వేమన్న చెప్తాడు, ఆ మహానుభావుడు చెప్పిందే వేదాంతం, కాదైనా వాడు గాడిది.
ఏం ప్రాబ్లం చెప్పండి అసలు నాకు. ఏం ప్రాబ్లం లేదు. ఎందుకు ఏ ప్రాబ్లం చెప్పండి మీకు?
శిరోక్తిగా ఒక నానుడు ఉంది, అది ఎవరు అర్థం చేసుకుంటారు అతన్ని?
అవును, ఏంటి అది చూడండి ఒకసారి, చెక్ చేయండి ఒకసారి, చెక్ చేయండి.
మొదట ఉన్న జీవితం మహా రఫ్ అండ్ రఫ్, తరువాత చూస్తే అవధూత మహానుభావుడు.
మనం వేరే నెంబర్ అంటే మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తాం మనం.
ఏ పద్యంలోనూ కూడా చిన్న చిన్న చిట్కాల్లో వేదాంతాన్ని అలగబోసారు.
ముందు ఇది చూడండి, బండి నెంబరు ఆప్షన్ కింద పెట్టారు చూసుకోండి. మిగతా ఏవో తప్పుైనా పర్లేదు, అది కరెక్ట్గా ఉందో చెప్పండి అసలు నాకు.
గురువు శిష్యుడగును, శిష్యుడు గురువు అగును, గురు శిష్యులు గురుతో ఒకటవును. గురుతో అయిపోయిన తర్వాత గురువు ఎక్కడ ఉన్నాడా? ఇద్దరు ఒకటి అయిపోయినారు. మరి గురువు ఎక్కడ, శిష్యుడు ఎక్కడ, ద్వైతం ఎక్కడుంది? అద్వయం సమప్రాప్తి జడవల్లోకమాచరేత్. ఆ సిద్ధిని నువ్వు పొందాలంటే జడును వలె సంచరించుము అని అన్నారు. జ్ఞానికి ఆర్డర్ వేశారు. అది తెలియదు పాపం చాలామంది గురువులకి. శ్లోకాలు చెప్తాం మేము, మాకు అర్థం కావద్దు. అద్వయ సిద్ధిని నువ్వు పొందాలంటే, అంటే నీకంటే అన్యంగా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి కంటే నేను అన్యంగా ఉన్నానని మనస్తత్వం నీకు గురువుకు లేనప్పుడు జడును వలె సంచరించుము అని ఆర్డర్ వేశారు. అంటే వేషాలు మారుస్తాను మోసరి వీళ్ళలాగా, మేమేం గురువులు దొంగలు, మమ్మల్ని మీరు నమ్మకండి. అర్థమైందా? Don't depend on others. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఆ విద్యను నమ్ముకోండి. ఆయన చెప్పింది మహా గొప్ప విద్య, ప్రాణ విద్య మహావిద్య. కుండలియాం సముద్భూతం గాయత్రి ప్రాణధారిణి ప్రాణవిద్య మహావిద్య యస్తం వేత్ స వేదవేత్త. వేదవేత్తట ఆ ప్రాణ విద్యను తెలుసుకున్నవాడు.
ఈ ఇండియాలోని పెద్ద పేరు పొందినటువంటి వారు ధనవంతులు ఎవరు? సత్య సాయిబాబా మహా పేరు పొందాడు, సిద్ధులు పొందాడు. ఆయన ముఖ్య శిష్యులు వచ్చి ఉపదేశం పొందారు. పుస్తకం చూసుకోండి. ఏంటి దీని అర్థం?